చేయాలా? ప్రభుకి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. గట్టిగా చెప్దామండి, గట్టిగా చెప్దామా? ఏమండి, ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రాముఖ్యమైనటువంటి రెండు మాటలు నేను ఎంతవరకు మీకు జ్ఞాపకం చేస్తాను. ఏంటి రెండు మాటలు? దేవుడు మనకిచ్చిన ఆయుష్కాలం 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు. ప్రభు ఇచ్చినటువంటి ఆయుష్కాలం కూడా బ్రతకకుండా చచ్చిపోయే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఏమండి, వారు రెండు రకాలు. ఎవరెవరు వాళ్ళు? మొదటిదేమో బుద్ధిహీనంగా తిరిగి చెడు పనులు చేసి ఇతరులను ఏడిపించుకుంటూ దేవుని చిత్తానికి లోపడకుండా బ్రతికే వాళ్ళు దేవుడు తనకిచ్చిన ఆయుష్కాలం కన్నా ముందే చచ్చిపోతారని బైబిల్ చెప్పింది. హల్లెలూయా. రెండవది, నీతిగా యథార్థంగా బ్రతికి, ఏమండి, సరైన భక్తి జీవితం కలిగి ఉండి ఇతరులకు మేలు చేసుకుంటూ ఇతరుల జీవితాల్లో వీరు చేయగలిగినటువంటి, ఏమండి, మంచి కార్యాలు చేస్తూ ఉన్నటువంటి వారు కీడు కలిగిద్దిరా అనుకున్నప్పుడు దేవుడే వారిని తీసుకెళ్ళిపోతాడు. ఎందుకంటే వారి కళ్ళారా కీడు చూడకూడదనేది దేవుని ఆలోచన. జరగబోయే కీడు నుంచి తప్పించాలనేది దేవుని ప్రణాళిక. హల్లెలూయా. ఆ ప్రణాళికను కాదనుకున్న ఒక రాజు తన జీవితంలో ఎంత నష్టం చూశాడో ఒక చిన్న ఎగ్జాంపుల్గా హిజ్కియా యొక్క జీవితాన్ని మనం చూసాం. ప్రభుకి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు మనతో మాట్లాడాలనుకుంటున్నటువంటి అద్భుతమైన వర్తమానం నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఏంటి అద్భుతమైన వర్తమానం అంటే, ఇదిగో 70-80 సంవత్సరాలే దేవుడు మనకిచ్చాడు. ఇక్కడ అంటున్నాడు యాకోబు పత్రికలో, రేపేమి జరిగిద్దో నీకు తెలియదు అంటున్నాడు. హల్లెలూయా. స్తోత్రం చెప్పండి. అనగా సమయం ఉండగానే, నేడు అనబడు సమయం ఉండగానే అని హెబ్రీయులకు రాసిన పత్రిక దేవుని బిడ్డ 2వ అధ్యాయం 3వ అధ్యాయం 12వ వచనంలో అక్కడ చక్కగా ప్రభు రాయించాడు. ఎప్పుడంట? నేడు అనబడు సమయం ఉండగానే, అంటే ఈ రోజే. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ రోజే, ఈ రోజే నువ్వు దేవుని కొరకు ఏదైతే చెయ్యాలో అది నువ్వు చేయగలిగి ఉండాల. హల్లెలూయా. అమ్మా, ప్రభువు నీకు ఇచ్చిన ఆయుష్కాలంలో మరి నువ్వేం చేయాలనుకుంటున్నావు? దేవుని కొరకు ఎలా బ్రతకాలనుకుంటున్నావు? దేవుడు నిన్ను ఇంతకాలం బ్రతికించాడు. రేపే నువ్వు చచ్చిపోయావనుకో, లేదు లేదు ఈ రోజే నువ్వో నేనో చనిపోయావనుకో, ఏమీ చేయకుండా చనిపోతే ఏడవపోతావు? ప్రభువుని ఎరుగో, దేవుని గుర్తెరుగో, దేవుడు నీకు ఎంత ఆయుష్కాలం ఇచ్చాడు. రేపొద్దున దేవుని నిన్ను లెక్క అడుగుతాడు. ఇదిగో నేను నీకు ఈ 40 సంవత్సరాల వయసు నీకు ఇచ్చా, ఎంతకాలం నిన్ను కాపాడినా నా కోసం నువ్వేం చేసావు అని ప్రభు అడిగితే ఏంటి, ఏం చేస్తావు? నీ మరణం నా మరణం ఎప్పుడో మనకు తెలియదు, ప్రభు రాకడెప్పుడో మనకి తెలీదు. ఎవరిని మనం బ్రతుకున్నటువంటి ఈ కాలంలోనే మనం దేవుని కొరకు ఏం చేయాలనుకుంటున్నాం, ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి అనేటటువంటి కొన్ని మాటలు నేను మీ ఎదుట పెట్టి వాక్యాన్ని ముగించాలనుకుంటున్నాను. ప్రభుకు స్తోత్రం చెప్పండి. బైబిల్ గ్రంథంలోంచి, పాత నిబంధన గ్రంథంలోంచి ఒక ఇద్దరిని, క్రొత్త నిబంధనలోంచి ఒక ఇద్దరిని మీ ముందు ఉంచుతాను. వారు తమ యొక్క వృద్ధాప్యంలో లేదా ఏమండి చనిపోవడానికి ముందు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, వారి మరణం వారికి తెలిసిపోయింది. అలాంటి సమయంలో వారు ఏం చేశారు అనేటటువంటి ఒక నలుగురు వ్యక్తులను నేను మీ ముందు పెట్టి నేను వాక్యాన్ని ముగిస్తాను. ప్రభుకు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డలారా, దేవుడిచ్చిన ఆయుష్కాలాన్ని వృధాగా వ్యర్థంగా గడిపినటువంటి, దేవుని కొరకు కనీసం నేను ఏదైనా చెయ్యాలరా, నేను చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నానురా అనేటటువంటి ఆలోచన లేనటువంటి ఒక ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వారి మరణం వారి కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు వారు వేటి కొరకు ప్రాకులాడాడో ఒక ఇద్దరు వ్యక్తులను నేను మీకు జ్ఞాపకం చేస్తాను. చూడండి, ఆది కాండములో 27వ అధ్యాయము, ఆది కాండము 27వ అధ్యాయము మొదటి వచనం. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మంద దృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏసావుతో, నా కుమారుడా అని అతన్ని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను. ఇస్సాకు అంటున్నాడు, ఇదిగో నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు, కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకొని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసమును తెమ్ము. స్తోత్రం చెప్పండి అమ్మా, గట్టి చెప్పండి, హల్లెలూయా. ఈయన ఏ వయసు అయింది? వృద్ధాప్యం వయసు. అరే నేను ఈ రోజా రేపా చచ్చిపోవడానికి సిద్ధంగా ఉన్నా, నేను ఎప్పుడు చచ్చిపోతాను నాకు అర్థం కావట్లేదు, కాబట్టి కొడుకా నువ్వు నీ అంబులు తీసుకో, నీ బాణాలు తీసుకో, అడవికెళ్ళు, నా కోసం వేటాడికి ఇంత మాంసం తెచ్చిపెట్టరా. అమ్మా ఏంటి వేటాడి? అమ్మా ఏమంటే కాటి కాలు చాపిన వయసులో ఈయనకి ఏంటి కోరిక చెప్పండి? మాంసం తినాలని కోరిక. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈ మాంసం తినాలనే కోరిక దేవుని బిడ్డ ఇతని జీవితంలో, ఇతని కుటుంబంలో ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులకు దారితీసిందో తెలుసా? ఏమండి, ఈ మాటలు తల్లి చాటు నుంచి విని చిన్న కొడుకుని ఉసిగొలిపింది. అరే నీ తండ్రి పెద్దోడికి అన్నీ ఇచ్చేస్తాడంట, పెద్దోడికే కలిగినటువంటి ఆశీర్వాదాలన్నీ ఇచ్చేస్తాడంట. కొడుకా నేను చెప్పినట్టు విను, మందకెళ్ళు 2 మేక పిల్లలు కొయ్యి ఏమంటే తీసుకురా, నేను నీ తండ్రికి ఇష్టమైన భోజనం చేసి పెడతా, నువ్వు పట్టుకొని వెళ్ళి నీ తండ్రిని మోసం చేసి ఆస్తి మొత్తం నువ్వే కొట్టే అన్నది. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుని బిడ్డలారా చూసారా, మాంసం తినాలనే కోరిక ఏమండి తన పిల్లల మధ్యలో విభేదాలు కలిగించింది, కలిసిన కుటుంబాన్ని ఎడగొట్టింది. హల్లెలూయా. అన్నదమ్ములు 20 సంవత్సరాల పగతో రగిలిపోయారు. అరే ఆడు కనబడితే చంపేయాలన్నట్టు పెద్దోడు కత్తి పట్టుకొని తిరిగాడు. కారణం ఏంటి? తండ్రికి కలిగినటువంటి ఒక పనికి మాలిన కోరిక. ఏమండి, మాంసం తినబోతే చచ్చిపోతాడా? లేదే.
హల్లెలూయా. ఏమండి, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు ఏం చెప్పాలో? కొడుకా, నువ్వు తమ్ముడు కలిసి ఉండండిరా, నువ్వు తమ్ముడు మంచిగా బతకండిరా, మరి నేను ఎప్పుడు చచ్చిపోతాను నాకు తెలియదురా, మీ కుటుంబం బాగుండాలిరా, నేను చచ్చిన తర్వాత నా పేరు నిలబెట్టాలిరా, ఈ మాటలు చెప్పాలి. కానీ ఈయనేమంటున్నాడు? మాంసం వేటాడి తీసురా, నీ తమ్ముడిని కాకుండా నిన్ను దీవిస్తానంటున్నాడు. ఓ తల్లి, నీ పిల్లల పట్ల వ్యత్యాసం చూపించొద్దు. ఆడపిల్లైనా మగపిల్లోడైనా నువ్వు సమానమైన ప్రేమ పంచు, లేకపోతే వారి జీవితాలు అతలాకుతలమవుతాయి. వింటున్నారా? వారి జీవితాలు ఏమండి, రేపటి కాలమున నువ్వు చచ్చిన తర్వాత వారి కుటుంబాలు కొట్టుకు చేస్తారు, కన్నుకు చేస్తారు. హల్లెలూయా. ఇంకో చిన్న మాట అండి, ఈ సందర్భంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది బతుకున్నప్పుడు ఏమండి ఆస్తులు పంచరు. బతుకున్నప్పుడు ఎంత బాగుంటాయి కుటుంబాలు. ఏమండి, అన్నగారింటికి తమ్ముడు పోతాడు, తమ్ముడి ఇంటికి అన్నగారు వస్తారు, అక్క చెల్లెలు వచ్చిపోతారు, అన్నదమ్ములు వచ్చిపోతారు, కలివిడిగా ఉంటాయి. అబ్బా ఎంత బాగుంటాయో. కానీ ముసలోడు పుట్టుక్కుమన్నాడు అనుకోండి, ఏమండి, ముసలోడు పుట్టుక్కుమన్నాడు అనుకో, ఇంకేం లేదు కా, అన్నదమ్ములు కత్తులు తీస్తారు. దేనికోసం? ఏమండి, అరగజం స్థలం, ఏ నా స్థలం నీ దాంట్లోకి వచ్చిందిరా. హల్లెలూయా. అట్లా అట్లేదు, అవునా కదా? ఏమండి, అవునా కదా? ఆస్తుల కోసం, బిల్డింగుల కోసం ఏమండి అక్క చెల్లెలు పోరాడతారు. రే నాకు ఆస్తులు బాగా రావాలి, మీరు ఎట్టా పంచుకుంటారు చూస్తా, కోర్టుకి వేస్తానంటది. ఏమండి, నాలుగైదు ఇల్లులు ఉండి రోడ్డు మీద అద్దె కొంపల్లో బతుకుతారు మొత్తం. కారణం ఏంటి అమ్మా? నాలుగైదు ఇల్లు ఉంటాయి, కానీ మొత్తం పట్టుకెళ్ళి కోర్టులో వేస్తుంది. ఆ కేసు తీరడానికి 20-30 సంవత్సరాలు పట్టిద్ది. ఈ 30 సంవత్సరాలు ఏడ బతకాలి ఇప్పుడు? ఇల్లు రోడ్డు మీద అద్దెళ్ళల్లో అన్ని కలిగి ఉండి అనాథలా బతకాల. స్తోత్రం చెప్పండి. కారణం ఎవరిదే? ఏమండి, తల్లిదండ్రులు చేసే ఒక అవివేకపు పని. ఓ నేను ఆస్తి పంచితే నన్ను ఎవడు పట్టించుకోడేమో. అరే నీవు బతికేటటువంటి 1-2 సంవత్సరాల కోసం జీవితకాలం నీ పిల్లలను కొట్టుకు చచ్చేలా చేస్తావా? దేవుని బిడ్డలారా, వారికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చి, అరే మీ ఇద్దరికి పంచిన నాకు ఇది, నన్ను ఎవడు బాగా చూసుకుంటే వాడికి ఇస్తాను రా చివరిలో అని నీ దగ్గర కొంత పెట్టుకో, ఎంత బాగుంటుంది, నిన్ను బ్రతికినంతకాలం మంచిగా చూసుకుంటారు. అవునా కదా? మాట్లాడట్లేదు. తల్లి ఇక్కడ ఉన్నారు, చాలామంది తల్లులు ఉన్నారు, తండ్రులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. నేను మాట్లాడుతూ ఉన్నాను. బిడ్డలారా, నీ పిల్లల కుటుంబాల కోసం ఆలోచన చేయండి, ఆలోచించండి. మనం బ్రతుకుండగానే వారికి మన దగ్గర ఉన్నది మన కొరకు కాకుండా వాళ్ళది వాళ్ళకి ఇచ్చేటటువంటి ఏర్పాటు మీరు చేసినప్పుడు నీ పిల్లలు బాగుంటారు. నువ్వు చచ్చిపోయినా నీ పిల్లలు సంతోషంగా ఉంటారు. నువ్వు చనిపోయినా కూడా నీ పిల్లలు కలిసిమెలిసి ఉంటారు. హల్లెలూయా. ఈరోజు అన్నదమ్ముల ఆస్తుల కోసం చంపుకుంటున్నారండి. అన్నదమ్ముల ఆస్తుల కోసం కత్తులు పడుతున్నారండి. అన్నదమ్ములకి ఏమంటే ఒక గజం స్థలం దగ్గర గొడవలు వచ్చి మాటలు లేకుండా పోతున్నాయండి.
దేవుని బిడ్డలారా, ఆ పరిస్థితి నువ్వు నేను తేకూడదు, మన కుటుంబాల్లో ఉండకూడదు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. తండ్రికి కలిగినటువంటి ఈ పనికి మాలినటువంటి కోరిక వల్ల అన్నదమ్ములు 20 సంవత్సరాలు కత్తులు పట్టుకొని తిరిగారు. కనబడితే కనబడ్డ దగ్గర చంపేయాలరా అన్నట్లుగా అన్నగారు తమ్ముణ్ణి వెంటాడాడు. స్తోత్రం చెప్పండి. కాబట్టి ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు బ్రతుకుండగానే నీ పిల్లలకి మంచి మాటలు చెప్పు. రే ఇది నా చివరి కోరికరా అన్నట్టే చెప్పు. ఎందుకు? మిగిలిన మాటలు ఎవరికి గుర్తుండవు. ఏ మాట గుర్తుంటది? అవండి చివరి మాట. హల్లెలూయా. చివరి మాటే గుర్తుంటది. అది ఎంత పనికిమాలిందైనా ఆ చివరి మాట కోసం ఎంత తెగించడానికైనా ముందుకెళ్ళిపోతారు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఇక్కడ రాయబడినట్లుగా ఇస్సాకు తన యొక్క వృద్ధాప్యంలో మాంసం తినాలనే కోరిక కలిగి ఉన్నాడు. తన పిల్లలు బాగుండాలరా, అరే నా పెద్ద కొడుకే బాగుండాలి, చిన్న కొడుకే ఇవ్వకూడదు అనుకున్నాడు. ఇలాంటి దుర్బుద్ధి మనలో ఉంటే తొలగించేసుకోండి. ఈ పిల్లల మీద వ్యత్యాసం చూపించొద్దు. ఈయనకేమో పెద్దోడంటే ఇష్టం, తల్లికేమో చిన్న కొడుకు అంటే ఇష్టం. తండ్రికే కొడుకు పెద్ద కొడుకు, తల్లికే కొడుకు చిన్న కొడుకు. అమ్మ మరి నీకున్న ఇద్దరు పిల్లల్లో నీకెవరంటే ఇష్టం? నీకెవరంటే ఇష్టం? వద్దొద్దు, ఎప్పుడు చెప్పొద్దు, పిల్లలకి ఎప్పుడు చెప్పొద్దు. అరే ఆడికన్నా నాకు ఈడే ఇష్టం, నీకన్నా మీ అన్నే ఇష్టం, నీకన్నా మీ తమ్ముడే ఇష్టం అనే మాటలో నువ్వు పొరపాటును కూడా వాళ్ళ ముందు చెప్పొద్దు. ఎందుకో తెలుసా? ఆ మాట వాడు మర్చిపోడు. ఎప్పుడు అంటాడు? ఎప్పుడు అంటాడు? నీ కాళ్ళు చేతులు ఆడలేనప్పుడు, ఏ నాకన్నా నీకు మా అన్న అంటే ఇష్టం అన్నావు, పో ఆడింటికి అంటాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నీ కూతురు కనీసం గుడ్డేసి కూర కూడా పెట్టదు నీకు, ఇంత కూర కూడా ఏదో నాకేమన్నా చేసావా? ఎప్పుడు ఆడికే కొనిచ్చావు, వెళ్ళు ఆడి దగ్గరికి వెళ్ళి అంటది. హల్లెలూయా. కాబట్టి పొరపాటున కూడా, మరలా చెప్తున్నా, పొరపాటున కూడా ఎంత మాత్రం నీ పిల్లల దగ్గర నాకు ఆడి ఇష్టం ఈడిష్టం అనే మాటలు మాట్లాడొద్దు, చెప్పొద్దు. అది వాళ్ళ క్షేమానికి మంచిది కాదు. రేపటి దినాన్న నీ మనుగడకి మంచిది కానే కాదు. ప్రభుకి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా.